Unaided school management association రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రారెడ్డి గారికి, వేణుగోపాలకృష్ణ గారు, శశి గారు, శశి వేణుగోపాలకృష్ణ గారికి, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ రాయుడు గారికి, రెడ్డి గారి, వేదిక మీద ఉన్నటువంటి అపుస్మా పెద్దలందరికీ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. ముందుగా మన్నించాలి, చాలా ఆలస్యంగా నేను రావడం జరిగింది. కారణం ఏంటంటే, నన్ను కలిసి మన బృందం ఆహ్వానించేటప్పటికే నేను చాలా కార్యక్రమాలు ముందుగా ఫిక్స్ అయినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. సమయం లేట్ అయినా పర్వాలేదు, మీరు తప్పనిసరిగా రండి అని మన బృందం మిత్రులు కోరిన మీదట ఏమైనా సరే రావాలనేటువంటి ఆలోచనలో పైగా భీమవరం నుంచి ఇక్కడికి గంటన్నర ప్రయాణం, ఇంకో అరగంట పెరిగింది. గతంలో గంట కూడా వస్తే ఇప్పుడు ఈ వర్షాల కారణంగా రోడ్లు ఉన్న రోడ్లు కూడా పాడైపోయాయి. కాబట్టి ముందుగా ఆలస్యమైనందుకు అందరూ కూడా మన్నించాలి. ముందుగా టీచర్స్ డే సందర్భంగా 150 మంది టీచర్స్కి వారి ప్రతిభను గుర్తించి సన్మానం చేశామని మన సంఘం తరపున పెద్దలు చెప్తూ ఉన్నారు. వారందరికీ కూడా పేరు పేరున ఎవరైతే సత్కరించబడినటువంటి టీచర్స్ ఉన్నారో, ఉపాధ్యాయ అవార్డు గ్రహీతలు ఉన్నారో వారందరికీ కూడా పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ టీచర్స్ డే సందర్భంగా మీ అందరూ కలవడం జరిగింది. ఇవాళ ఏదైతే సమాజంలో కీలకమైనటువంటి పాత్ర పోషించవలసినటువంటి ఇది ఉపాధ్యాయుడి పాత్ర. ఈ దేశానికి చక్కటి పౌరుల్ని తీర్చిదిద్ది అందించాల్సినటువంటి బాధ్యత ఉపాధ్యాయుల మీద ఉంది.
సమాజాన్ని చైతన్యపరచాల్సినటువంటి బాధ్యత ఉపాధ్యాయుల మీద ఉంది. ఏదైతే విద్యార్థులను ప్రోత్సహించి విద్యార్థుల్లో ఉన్నటువంటి ప్రతిభని గుర్తించి వారిని ప్రోత్సహించవలసిన అవసరం కూడా ఉపాధ్యాయుల మీద ఉంది. ఉపాధ్యాయుల దినోత్సవం, ఉపాధ్యాయ దినోత్సవం 5వ తారీఖు అయినప్పటికీ కూడా చాలా మంది ఉపాధ్యాయులు ఉన్నారు కాబట్టి ఇవాళ ఇక్కడ ఉపాధ్యాయులు గౌరవం పొందడంతో పాటు ప్రతి విద్యార్థి కూడా తప్పనిసరిగా ఉపాధ్యాయుల పట్ల గౌరవం ఉంటాడు. అదే సమయంలో ఈ ఉపాధ్యాయులు కూడా తమ యొక్క బాధ్యతని గుర్తించాలి. తమ యొక్క బాధ్యతను గుర్తించి వృత్తికి న్యాయం చేయవలసినటువంటి బాధ్యత ఉపాధ్యాయుల మీద కూడా ఉంది. పాఠాలు బోధించడం మాత్రమే ఉపాధ్యాయుల బాధ్యత కాదు అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులంతా కూడా దయచేసి గ్రహించాలి. తరగతి గదిలో పాఠాలు చెప్పడంతో పాటు సమాజంలో ఉన్నటువంటి అనేక అవలక్షణాల మీద ప్రజల్లో చైతన్యం కలిగించి పాఠాలు చెప్పడంతో పాటు ఏ విద్యార్థిలో ఏ రకమైనటువంటి ప్రతిభ ఉన్నది అనేటువంటి విషయాన్ని గుర్తించి ఆ విద్యార్థిని ఆ రంగంలో ప్రోత్సహించవలసినటువంటి బాధ్యత కూడా ఉపాధ్యాయుల మీద ఉంది. ఒక విద్యార్థిలో క్రీడల పట్ల ఆసక్తి ఉంటుంది, మరొక విద్యార్థిలో మరొక రంగం పట్ల ఆసక్తి ఉంటుంది. విద్యార్థుల్లో ఉన్నటువంటి ప్రతిభను గుర్తించి ఆ రంగాల్లో విద్యార్థుల్ని ప్రోత్సహించవలసినటువంటి బాధ్యత ఉపాధ్యాయుల మీద. చాలా ఉత్తమ విద్యార్థి అంటే 100కి 90 మార్కులు వచ్చినటువంటి ఉత్తమ విద్యార్థి కన్నా 100కి 70% మార్కులు వచ్చి ఈ దేశం పట్ల చక్కటి అవగాహన నుండి ఈ దేశానికి నేను ఉపయోగపడాలి, ఈ దేశం కోసం త్యాగం చేయాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి విద్యార్థి వల్ల ఈ దేశానికి ఎక్కువ ఉపయోగం ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తాం. కాలం మార్పుల ఆధారంగా విద్యార్థి యొక్క గొప్పతనాన్ని మనం బేరీజు వేయలేమనేటువంటి సంగతి కూడా చెప్తాం. కాబట్టి ఆ రకంగా విద్యార్థుల్ని మీరంతా కూడా ప్రోత్సహించాలి. మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ప్రైవేట్ అన్ఎయిడెడ్ స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషన్ ఉందో వీరు కూడా చాలా బాధలు ఉంటాయి, అందులో అనుమానం లేదు.
ఇవాళ పాఠశాల యొక్క నిర్వహణ పెరిగింది, ఖర్చులు పెరిగాయి. ఒకప్పుడు ప్రైవేట్ స్కూల్స్ అంటే, అన్ఎయిడెడ్ స్కూల్స్ అంటే క్వాలిఫికేషన్ లేనటువంటి ఉపాధ్యాయులతో నిర్వహించబడే గతంలో. చాలా స్కూల్స్ లో 10వ తరగతి చదివినటువంటి వారు, ఇంటర్మీడియట్ చదివినటువంటి వారు, లేకపోతే మహా అయితే డిగ్రీ చదివినటువంటి వారు చేస్తారు. ఏదైతే మినిమం డిఎడ్ కానీ బిఎడ్ కానీ ఉన్నటువంటి టీచర్స్ మాత్రమే నిర్వహించబడుతూ ఉన్నాయి. అంటే సరైనటువంటి వేతనం ఇవ్వలేకపోతే ఇవాళ ప్రైవేట్ స్కూల్స్ కూడా టీచర్స్ దొరకలేనటువంటి పరిస్థితి. వ్యయాలు పెరిగాయి, ఉపాధ్యాయులకు ఇచ్చేటువంటి జీతాలు పెరిగాయి, క్వాలిఫైడ్ టీచర్స్ లేకపోతే రికగ్నైజేషన్ రద్దు చేసేటువంటి పరిస్థితి ఉన్నది. అలాగే ఫీజుస్ మీద కొంత రిస్ట్రిక్షన్ ఉంది. కాబట్టి వారికి ఉన్నటువంటి సమస్యల మీద కూడా నాకు కొంత అవగాహన ఉంది.
ఓకే, మరి
మేనేజ్మెంట్స్ అసోసియేషన్ పశ్చిమగోదావరి జిల్లా అధ్యక్షుడిగా, కార్యదర్శి సెక్రటరీ. పశ్చిమగోదావరి జిల్లా అధ్యక్షుడిగా నేను అక్కినేని కృష్ణ నాకు సూచించబడిన రాష్ట్ర నాయకత్వంచే నిర్దేశించబడిన విధులను, బాధ్యతలను కర్తవ్యనిష్టాపరుడై సేవా దృక్పథంతో నిర్వర్తిస్తానని, అసోసియేషన్ జిల్లా సర్వసభ్యుల శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని వారి సరదా సేవకై కృషి చేస్తానని జనరల్ బాడీ సాక్షిగా, కేంద్ర మంత్రివర్యుల సాక్షిగా, APUSMA రాష్ట్ర జిల్లా పెద్దల సాక్షిగా, ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాము. జై హింద్.
ఉంటాయి కాబట్టి మనందరం కూడా కేవలము ఎక్స్ప్లెయినింగ్ టీచర్స్గా కాకుండా ఆ మంత్రివర్యుల మధ్య, శాసనాల మధ్య, శాసనసభల మధ్య, ప్రజాప్రతినిధుల మధ్య ఇంతమంది మిమ్మల్ని పుస్తకాల్లో బోధించేది కేవలం విద్య కాకుండా ఆదర్శ లక్షణాలు.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.